ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మెల్లిగా మెల్లిగా
ఇంటి నెంబర్ 28/183-83-Bలో ఉంటున్న గోరంట్ల దివ్యవాణి, భర్త పేరు శంకరయ్య, వయస్సు 25 సంవత్సరాలు అయిన నేను నమస్కరించి రాస్తున్న అర్జీ. విషయం: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదరణ పథకం 2లో నేను జూ కార్డు మిషన్తో కూడిన యంత్రం కొరకు జాకార్డు కొరకు 1850 రూపాయలు తిరిగి డీడీని ఇప్పించవలసిందిగా కోరుచున్న విషయం. అయ్యా, విషయంలో వివరించిన విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఆదరణ పథకం 2 పథకంకు సంబంధించిన జాకార్డు మిషన్తో కూడిన యంత్రంనకు నేను మీకు 1850 రూపాయలు డీడీ రూపంలో చెల్లించి ఉన్నాను. సదరు యంత్రం గురించి బయట మార్కెట్ నందు విచారించగా కేవలం 6,500 మాత్రమే లభించుచున్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అదే యంత్రంను 18,500 రూపాయలకు కొనుగోలు చేసి మాకు ఇస్తున్నారని చెబుతున్నారు. ఈ యంత్రము కొనుగోలు విషయంలో ప్రభుత్వము మరియు కాంట్రాక్టర్లు కొన్ని వందల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని మాకు తెలియచున్నది. అందువల్ల నేను ఈ యంత్రము అవసరం లేదని అనుకుంటున్నాను. కావున నేను మీకు డీడీ రూపంలో చెల్లించిన డీడీని తిరిగి నాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాను.
ఆ సామాను తెచ్చిలే ఒకటి ఏం కాదు, పెట్టు.
అది ఒకటి.
ఇక్కడ పెట్టండి. ఆహా, ఏం కాదు, పేపర్లు ఉండాలి.
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా.
ఇటది అంతే
గ్లాస్ మీద పెట్టద్దు.
అంతేలే, సరిపోతుంది.
ఇదన్నా
సేమ్ మిషన్ సార్ అది.
మీరు ప్రభుత్వం ఇచ్చే మిషన్ ఇదే,
కాలుతో పెట్టేది.
అంతేలే, ఇది కాని రావాలి, ఇది కాని రావాలి.
అది కూడా ఉంది, అది కాలుతో వచ్చేది అది.
అదే అదే పెట్టాను.
ప్రభుత్వం ఇచ్చే మిషన్ ఇది. ఇది 18,500 కాంట్రాక్ట్కి ఇస్తుంది గవర్నమెంట్. ఇది మేము వెంకటగిరిలోనే వాళ్ళు ప్రభుత్వం సప్లై చేసే ఎవరైతే ఉన్నారో అతని దగ్గరనే మేము కొనుగోలు చేసినాము వెంకటగిరిలో. అతను ఏం చెప్పినాడు మాకంటే, మా దగ్గరికే వచ్చినారు వాళ్ళు, ప్రభుత్వం కాంట్రాక్టరు. అయితే వాళ్ళు బిల్లులు లేకుండా ఇవ్వడము, ఇదంతా వితౌట్ బిల్లు, తప్పుడు బిల్లులు వేసి ఏదో ఇచ్చేది అని మాకు వాళ్ళకు కుదురుకోక మా దగ్గర నుంచి కాంట్రాక్టు మిస్ అయిపోయింది అని చెప్పి చెప్పినారు. దీని విలువ 6,500. మేము కూడా వాళ్ళకి కానీ ప్రజలకు కానీ మేము కూడా పత్రికల్లో ఫోజు పెట్టేదానికి ఇది 10,000 అని చెప్పచ్చు అన్న, అంతే కదా. మేము డబ్బులు పెట్టి తీపించేటప్పుడు మేము కూడా 10,000 అని అసలు చెప్పుకోవచ్చు, అంతేనా?
18,000 కాదు, 18,000 కాదు 10,000 అని చెప్పి అబ్బా 90 మందికి ఇప్పించాడు ఎమ్మెల్యే, 9 లక్షలు అయిందని చెప్పి మేము కూడా హెచ్చగా చెప్పచ్చు.
చెప్పొచ్చు.
మేము అట్లా చెప్పడం లేదన్నా, 6,500 ఇది, దీని విలువ 6,500. మేము కట్టింది వాళ్ళు అడిగినది 6,500. ఇంకా కాకపోతే వాళ్ళు ఒక 9 రోజులకి ఇస్తామంటే మీరు 5-6 రోజులకి ఇవ్వగలుగుతారా? ఇవ్వగలంటే ఎక్కువ మంది కూలోళ్ళని పెట్టుకోవాలంటే ఇంకొక 100 రూపాయలు ఎక్కువ తీసుకో అని చెప్పిన నేను.
ఇస్తాను.
ఒక్కొక్క మనిషి మీద 100 తీసుకో, మేము 86 తీసుకుంటున్నాం, 90, 9,000 ఎక్కువ తీసుకో, ఇంకా ఇద్దరినో ఒకరినో కూలోళ్ళని ఎక్కువ పెట్టి మాకు ఒక వారం లోపలే ఇయ్యి, 10 రోజులు కూడా అవసరం లేదు అని చెప్పి చెప్పినాం. మా ఉద్దేశం లేదంటే శివరాత్రి కంటే ముందే ఇవ్వాలని మా ఉద్దేశం. అది కదా. ఇది ఇది ప్రత్యక్ష సాక్ష్యమే కదా మీకు.
నిజమే సార్.
18,500 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది కాంట్రాక్టర్కు. ఎందుకు ఇస్తారమ్మా కాంట్రాక్టర్కు ప్రభుత్వం? తిక్కనా కొడుకులే కాంట్రాక్టర్కి ఇస్తారా? ఇయ్యరు. కాంట్రాక్టర్ అనేవాడు బినామీ, ఊరికి సొడ్డు. వాని వెనకాల ఉండేది ఎవరంటే కనుక మేమే. మేమంటే ఎవరు?
రాజకీయ నాయకులు.
ప్రభుత్వంలో ఉండే రాజకీయ నాయకులు మేమే. అది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కొడుకు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు. ఎవరి చేతనైంది, ఎవరి సంస్థకు సంబంధించింది, ఎవరి శాఖకు సంబంధించింది, ఎంత దోసుకోవాలనో ఎట్లా దోసుకోవాలనో అట్లా దోసుకుంటున్నారు. ఈ సొమ్ము అంతా ఎవరిదమ్మా? ప్రజలది. ఎవరి పేరు చెప్పి దోసుకుంటున్నారమ్మా? మీ పేరు చెప్పి దోసుకుంటున్నారు, చేనేతల పేరు చెప్పి.
చేనేతలు.
నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి, మంచి అభిప్రాయం చేనేతల మీద ఉంటే 18,500 రూపాయలు వాళ్ళు దోసుకునే దానికంటే ఇది 6,500 చెప్పి మీకు ఇచ్చి దీంట్లో కొట్టేసే 12,000 రూపాయలు చేనేతల మీద ఇంకొక దానికి ఉపయోగించవచ్చు కదా, ఇంకొక మంచి పనికి మీకే పెట్టచ్చు కదా.
పెట్టారు సార్, పెట్టారు.
పెట్టరు, పెట్టరు. మళ్ళీ ఏమన్నంటే చేనేతలంతా మా సైడ్ అన్నారు, మాకే ఓటు, మీ సైడ్ అన్నారు, మీకు ఓట్లు వేస్తారు. మీరు చేసింది ఏందయ్యా? చేనేతలు మీకు ఓట్లు వేసినారు, మంచిదే. మీరు చేనేతలకు చేసింది ఏంది?
చేసే కదా సార్, మోసం మోసం చేస్తా.
ఇదే ఇదే ఇది ఇట్లా మోసాలు చేస్తారు. నేను తిరిగి మీకు అందరికీ శిలారు 1,850 రూపాయలు, 18,000 పెట్టినాడో, 16,000 పెట్టినాడో, 20,000 పెట్టినాడో, వాడు తెచ్చి నీకు ఈ మిషన్ ఇవ్వాలా, నీ లెక్క ప్రభుత్వానికి పోవాలి, అంతే కదా. ఇప్పుడు 1,850 రూపాయలతో మీకు సంబంధం లేదు, మిషన్ మాత్రం కావాలా. ఇప్పుడు మిషన్ తెచ్చి మేము ఇస్తున్నాము. తెచ్చినప్పుడు మీ 1,850 రూపాయలు ఎవరికి రావాలా?
మీకే రావాలి సార్.
నాకు రావాలా. ఇది కూడా నేను తీసుకోను, మీరే తీసుకోండి. ఇది కూడా నేను తీసుకోను, మీకే ఇస్తా. మీ డీడీ మీరే తీసుకోండి, మీరే మార్చుకోండి. ఆ 1,850 రూపాయలైనా మళ్ళీ తిరిగి మీ చేతికి వస్తే కూడా మీకు కొంతవరకు మేలు జరుగుతుందని చెప్పి నేను నమ్ముతాను. ఆ లెక్కైనా ఏదో చిన్నదానికి పెద్దదానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరే తీసుకోండి, నాకు అవసరం లేదు. మరి వారికి నేను ఇచ్చేటప్పుడు రమణారెడ్డి అన్న కొంత స్పీడ్గా ఇస్తే ఇంకా మంచిది.
అయిపోయి 3 నెలలు దాటింది. ఒక్కరికి కూడా దాని గురించి ఎవరికి ఒక్క రూపాయి కూడా రావడం లేదు. అది కూడా ప్రాసెస్ నడుస్తానని నడచలేదా? ఎవరికెవరికి వేచాలని కూడా ఎవరు చెప్పలే. అప్లికేషన్ తీసుకున్నారు, పోయినారు చెకప్ చేసుకొని. ఏంది ఏ విషయమో ఎవరికి ఏం చెప్పడం లేదు. దాని గురించి కరువు భత్యం వేస్తా అని అందరికి చెప్పేసాను, 4000 వేస్తాను.
అన్ని ఇచ్చామని చెప్పడమే కానీ ముఖాలకే.
ఇప్పుడు ఏవైతే రిప్రజెంటేషన్స్ ఇచ్చినారో వాటిని ఈడీబీసీ కార్పొరేషన్కి పంపించి విషయం తెలియజేస్తాము. వాళ్ళు మరి ఏదర్ క్విక్గా సప్లై చేస్తారా లేకపోతే డెసిషన్ వాళ్ళు ఏం తీసుకుంటారో అనేదాన్ని మళ్ళీ కన్వే చేయడం జరుగుతుంది.
సప్లై కాదు సార్, సప్లై మేము చేస్తున్నాము, మాకు డీడీ కావాలి.
మాకు వద్దన్నాం సార్.
ఇచ్చిన ప్లీని మనం పంపిస్తున్నాము.
మాకు వద్దు మెటీరియల్.
ఎగ్జామ్ కాంపిటెంట్ అథారిటీ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళు మళ్ళీ మెటీరియల్ పంపితే ఆడబెట్టుకోవాలా? మళ్ళీ వాళ్ళు మెటీరియల్ పంపించినారు అనుకో, మాకు మేమేం చేస్తాం సార్?
ఇప్పుడు మేము మీరు ప్రభుత్వం వారు సప్లై చేసేది డబ్బులు ఎక్కువ, ప్రభులు సప్లై చేస్తారనే క్వశ్చన్ ఇక్కడ రాకూడదు.
మేము
అది అసలు ఆన్సరే కాదు. అది
వాళ్ళు సప్లై చేసినా మేము తీసుకోం కదా,
మేము తీసుకోం కదా,
అదే అదే
అప్పుడు మీరు చేయడమే.
మేము ఆల్రెడీ తీసేసుకోలేదని
మా 1850 డీడీ రిటర్న్ ఇవ్వండి, మీరు వేరే వాళ్ళకి ఇచ్చుకోండి.
రిటర్న్ ఇవ్వాలి అంతే. ఇంకా మీరు మళ్ళీ వేరే లబ్ధిదారులను సెలెక్ట్ చేసుకుని ఇచ్చుకుంటారేమో, అది మాకు కాదు.
మిషన్ తెస్తే
అంటే మామూలుగా వీళ్ళు based on the demand assessment indent place చేసి ఉంటారు కాబట్టి దాన్ని బట్టి డెసిషన్ అంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉంది, that can be cancelled altered అనేది కాంపిటెంట్ అథారిటీ డెసిషన్ తీసుకుంటారు. దాన్ని బట్టి
డిమాండ్
నేను చెప్తారు
పంపిస్తాము.
ఇన్ని రైట్, మీరు చెప్పింది, మీరు లెటర్ పెడతారు, మేము వద్దన్నాము, తీసుకోము, ప్రభుత్వ ఖజానాకు నష్టం జరగకూడదనే మంచి ఉద్దేశంతోనే వద్దన్నారు మా వాళ్ళు.
అదే అదే అదే
మీరు ఆర్డర్ ఇచ్చింటారు, మేము లెటర్ ఇచ్చినాము, ఇంకా మాకు అవసరం లేదు. మీరు ఆర్డర్ని క్యాన్సిల్ చేసుకుంటారా, లేకుంటే వచ్చిన వస్తువును మరొక చోట మీరు ట్రాన్స్ఫర్ చేసుకుని ఇచ్చుకుంటారా, లేకుంటే మీ దగ్గర మీ స్టోరేజ్లో మీరు భద్రపరుచుకుంటారా, అది ప్రభుత్వం ఇష్టం.
అంతే.
మాకు మీ వస్తువు వద్దు, మేము ఏమైతే డిపాజిట్ చేసినామో మాది మాకు వెనక్కి ఇచ్చేయండి అంటున్నాం మేము. దాని రెండు రీజన్స్ చెప్తున్నాం మేము. ఒకటి, మీరు విపరీతమైన ఆలస్యం చేయడం ఒకటి, రెండవది ప్రభుత్వ ఖజానాను మీరు నష్టపరుస్తున్నారు, దీని విలువ అంత కాదు.
నష్టపరు దోచుకుంటాడు, ప్రజల డబ్బును దోచుకుంటున్నారు అనమాట.
మాకు తిరిగే ఓపిక లేదు. ఇంకా
ఈ కారణాల చేత చెప్పినాం. అది ఖచ్చితంగా మీరు రేపొద్దున మాకు డబ్బులు ఇవ్వకుండా పోతే మళ్ళీ ఇది వాళ్ళు ఏదైనా డెసిషన్ అట్లా కాదు ఇట్లా కాదు మేము వస్తువు వేసాం అట్లా ఇట్లా అన్నారు అనుకో, మళ్ళీ అలరే.
Content of the representation definitely will be apprised to the competent authority for taking decision, sir. ఎందుకంటే డెసిషన్ నా లెవెల్లో తీసుకోవడానికి లేదు. కాంపిటెంట్ అథారిటీ దృష్టికి whatever the plea made by the applicants will be sent in total.
Okay sir, we are agree for with you sir.
సో ఇలా అడుగుతున్నారు, దీనిపైన ఇమీడియట్గా డెసిషన్ తీసుకుని కన్వే చేయండి అని చెప్పేసి కూడా అడుగుతాను. ఎక్కువ టైం కాకుండా.
మామూలుగా మేము చెడ్డవాళ్ళమైతే గన మీరు పీసు తెచ్చిన తర్వాత మేము వద్దనాల్సిన అవసరం లేదు సార్ అన్నా.
అదే అదే అదే
ఎందుకు మాకు 1800 రూపాయలు తీసుకొని మాకు 6500 వస్తువు ఇస్తారు, మళ్ళీ 4500 మా వాళ్ళకి వచ్చాది. మేము చెడ్డోళ్ళం అయితే ఏమంటాం, తీసుకుంటాంలే అంటాం. మళ్ళీ మా వాళ్ళు పోయి వేరే వాళ్ళకు ఇది ఉండదు, వాళ్ళకు ఇంకొకరికి ఎవరికైనా అమ్ముకునే 4-5 వేలు లెక్క వస్తుంది, అంతే కదా. ఇక్కడ పక్కంగా ధర్మం నాలుగు పదాల మీద నడుస్తుంది. ఇక్కడ ధర్మము నాలుగు పదాల మీద నడుస్తుంది. ఇక్కడ మేము వద్దంటున్నాం, మోసం చేయం, మాకు వద్దు, మాకు మోసం వద్దంటున్నాం, మేము మోసం
మోసపు డబ్బు మాకొద్దు.
ఇది ఒక
చేయం, మాకెందుకు మీ లెక్క.
ఏమండి మహాలక్ష్మి గారు, ఇది మన హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ వాళ్ళు బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి రైనీ సీజన్లో రిలీఫ్ కోసం
ఇదంతమ్మా ఇది
డిఏ
4,000 ఏదో రెండు స్కీమ్స్ ఏవో పెట్టినట్టున్నారు, ఏదో భృతి కోసం 4,000 ఎంత ఉంది దానికి సంబంధించి గైడ్లైన్స్.
అవును సార్, ఇయర్లీ.
దాంట్లో మున్సిపల్ కమిషనర్ ఒక మెంబరు ఏదో ఉంది కమిటీలో, సెలక్షన్ బెనిఫిషరీ సెలక్షన్ కమిటీలో.
అవును సార్. అవును. అవును. సర్వే అంతా అయిపోయింది సార్.
యా, అది బెనిఫిషరీస్ సెలక్షన్ ఫైనలైజ్ చేసి వాళ్ళు తీసుకెళ్ళారా?
తీసుకెళ్లారు సార్.
ఆ లిస్ట్ మన దగ్గర ఏమైనా ఇచ్చారా వాళ్ళు?
ఇస్తామన్నారు సార్, ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు. చెప్పాను నాకు టోటల్ మీరు సర్వే చేస్తారు కదా, మొత్తం మనం సంతకాలన్నీ పెట్టుకుందాం సార్.
సిగ్నేచర్స్, కమిటీ సిగ్నేచర్స్ ఉండేది మన దగ్గర ఒక కాపీ మెయింటైన్ చేయండి, తెప్పించుకోండి.
అవును సార్. Okay sir. Okay sir.
Commissioner సంతకం పెట్టినప్పుడే we have to keep one office copy మనం పెట్టుకోవాలి.
అడిగాను sir. అడిగాను. ఒక ఇద్దరు సిగ్నేచర్స్ ఉన్నాయి, తీసుకొని హ్యాండ్ ఓవర్ చేస్తానన్నారు.
ఖచ్చితంగా పెట్టుకోవాలి సార్.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆదరణ పథకం ద్వారా కులవృత్తుల వారికి వారి కులానికి సంబంధించిన యంత్ర పరికరాలను, వస్తువులను ఇచ్చే విషయంలో విపరీతమైన జాప్యం చేయడం ఒకటి, ఆఫీసుల చుట్టూ ఆ కులాలకు సంబంధించిన పేద ప్రజలను తిప్పుకోవడం, అంతేకాకుండా ఒక వస్తువు విలువ, ఉదాహరణకు చేనేతలందరం కలిసి ఈరోజు వచ్చినాం. చేనేత కులస్తులకు సంబంధించిన జాకార్డ్, మోటార్ జాకార్డ్ అనేది 18,500 రూపాయలకు వీళ్ళకు ప్రభుత్వం కాంట్రాక్ట్కి చెల్లిస్తుంది. ఒక వస్తువును, ఒక మోటార్ సంబంధించి ఉండేదాన్ని 18,500, 10% లబ్ధిదారులతో కట్టించుకున్నారు 1,850 రూపాయలు. అంటే తక్కిన దాదాపుగా 16,500 రూపాయలు, 17,000 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది బినామీ కాంట్రాక్టర్. మరి ఈరోజు అదే వస్తువును వెంకటగిరిలో మేము కొనుగోలు చేసి విచారిస్తే కనుక, విచారించడమే కాదు కొనుగోలు చేసి తీసుకొచ్చినాం ఈరోజు మున్సిపల్ కమిషనర్ దగ్గరికి 6,500కు మేము కొనుగోలు చేసినాం. అంటే దాదాపుగా 12,000 రూపాయల సొమ్మును కాంట్రాక్టరు కొట్టేస్తున్నాడు. 18,500 రూపాయలు విలువ చేసే వస్తువు పైన 12,000 రూపాయలు కాంట్రాక్టర్, బినామీ కాంట్రాక్టర్ కొట్టేయడం అంటే ఎన్ని వందల వేల కోట్ల రూపాయలను ఆదరణ పథకం ద్వారా దోసుకుంటున్నారు. ఇది నిజంగా ఈ ఆదరణ పథకం అనేది నా వ్యక్తిగత అభిప్రాయమే కాదు, ప్రజలందరి అభిప్రాయం ఏంటంటే కదా, ఇది పేద ప్రజలైన కులవృత్తుల వారికి సంబంధించి ఆదరణ పథకం అనే పేరుతో వీరిని నిరాదరణకు గురి చేయడమే. నిజంగా ఈ ఆదరణ ఎవరికి ఆదరణ అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ ఆదరణ పథకం అక్షయ పాత్ర లాంటిది. ఈ ఆదరణ పథకం అక్షయ పాత్ర లాంటిది తెలుగుదేశం పార్టీ నాయకులకు. బినామీ కాంట్రాక్టర్ల పేర్లతో వందల వేల కోట్ల రూపాయలు దోసుకుంటున్నారు. వెనుకబడిన తరగతి కులాల వారిని మరింత వెనక్కి నెట్టివేసే పరిస్థితి జరుగుతుంది. ఇలా మేము ప్రతి సందర్భంలోనూ మేము విమర్శ చేయడమే కాకుండా చేసిన విమర్శను బహిర్గతం చేయడం కాకుండా రుజువు చేస్తున్నాం కూడా. మేము ఎంత అన్యాయం చేస్తున్నారు, ఎంత డబ్బులు కొట్టేస్తారని కూడా చేసినాము. ఉదాహరణకు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 71 మంది అప్లై చేసినారు, 71 మందికి ఇస్తున్నారు. ఎండిఓ ఆఫీసులో 15 మంది అప్లై చేసినారు. ఈ 86 మందికి ఈరోజు 12,000 చొప్పున దాదాపుగా ఎన్ని లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. ఒక ఊరికే లక్షల రూపాయలు కొట్టేస్తా పరిస్థితి ఉంటే ఇక మిగతా అన్ని ఊర్లతో కలిపితే వందల కోట్లే వీళ్ళు కాజేస్తాండేది. ఒక్క చేనేత కుల వృత్తికే నాయ బ్రాహ్మణులకు 13,000 14,000 పెట్టి చేరిస్తున్నారు, అది 4-5 వేలు కాదు. రజకులకు ఇస్త్రీ పెట్టెలు ఇస్తున్నారు, దాంట్లో కొట్టేస్తున్నారు. యాదవులకు కొట్టేస్తున్నారు. ఎవరికి ఏ కులానికి ఇచ్చే పనిముట్ల విషయంలో కూడా వందల వేలు కోట్లు కొట్టేయడమే. ఆదరణ పథకం నిజంగా బీసీ కులస్తులకు నిరాదరణ గురి చేస్తూ ఉంది. ఆదరణ పథకం తెలుగుదేశం పార్టీ నాయకులకు అక్షయ పాత్రై రేపు ఎన్నికలకు ఈ డబ్బులు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. అందుకే ఈరోజు మేమందరం కూడా చేనేత కులవృత్తులకు సంబంధించిన వీళ్ళందరికీ కూడా మేము దరఖాస్తు చేసినాం కమిషనర్ గారికి, మీరు ప్రభుత్వ డబ్బును కాజేస్తున్నారు, మాకు అవసరం లేదు. 7వ నెలలో మాకు ఒప్పంద పత్రాలు ఇచ్చి 2018లో ఈరోజు 2019 3వ నెల వస్తానే కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు. మీ ఆఫీసుల చుట్టూ మేము పదే పదే తిరగాల్సి వస్తుంది, కూలి డబ్బులు పోగొట్టుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి మాకు మీ పరికరాలు అవసరం లేదు, మా డబ్బులు మాకు వెనక్కి ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఈరోజు దరఖాస్తు చేసినారు. ఈ 86 మందికి కూడా మేము 86 మోటారు జాకార్లు తెప్పించినాం వెంకటగిరి నుంచి. 2వ తారీఖు 3వ తారీఖు మేము పంచబోతున్నాం. ఉదాహరణకు ఒక షాంపిల్ పీస్ కూడా తెచ్చి కమిషనర్ గారికి ఇలా కూడా చూపించినాం. ఇంత బహిర్గతంగా మేము ప్రదర్శన పెట్టి మోసాన్ని చూపించిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా వెనకేసుకుని వచ్చి వాళ్ళను సమర్థించుకునే పరిస్థితి చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఆదరణ పథకం ద్వారా ఏ వెనుకబడిన తరగతి కులాలకు కూడా మేలు జరగలేదు.